మీరు అరవాలా, మీరు రావాలా, అనౌన్స్మెంట్ చేయాలా, రావాలా. సమయం అంటే మనకు లెక్కలేదు. ఇలా చెప్పనా, నీవు పెందల కాడే రావటం నీకు అలవాటైతే నీకు ఏది జరిగినా నా దేవుడు పెందల కాడే వస్తాడో. నువ్వు ఏది విత్తుతావో అదే కోసుకుంటావు. స్తోత్రం చెప్పండి. పెందల కడే పరుగు పరుగున జక్క అబ్రహాము పరుగెత్తెళ్ళాడు. సేవకులు వస్తున్నప్పుడు వాళ్ళని చూసి భార్య దగ్గరకు త్వరగా పరిగెత్తాడు. అక్కడకు పిండి చేయమని చెప్పి అక్కడి నుంచి మందలోనికి పరిగెత్తుకుని వెళ్ళాడు. ఎంత తొందర! గొప్ప చిత్రం తెలుసా? అబ్రహామే త్వరపడటం కాదు, అబ్రహాము దగ్గర పనోడు కూడా త్వరగా సిద్ధపరిచాడట. అది యజమానుడి లక్షణాలు వచ్చినాయి, యజమానుడి లక్షణాలు వచ్చినాయి. అదే అదే మాట ఎలియాజర్ దగ్గర కూడా ఉంది. లాబాను ఇంటికి వెళ్ళిన తర్వాత అంటాడు, అయ్యా తడవు చేయక, తడవు చేయొద్దు, త్వరగా దిగు, మేడగది దిగు, ఆరాధన కంటే ముందు దిగు, పాటల కంటే ముందు దిగు, త్వరగా దిగి దేవుని మందిరానికి ఎవరైతే వచ్చి అందరికంటే ముందు మాట్లాడతాడో వాడే అబ్రహాము కుమారుడిగా మార్చబడగలుగుతాడర్రా. పరుగు పరుగున, పరుగు పరుగున.